శ్రీ గురుభ్యో నమః. విష్ణు సహస్రనామం చదువుతున్నప్పుడు అప్రమేయ అనే నామం వస్తుంది. అలాంటి నామంతో శ్రీమన్నారాయణుడు పూజాభిషేకాలు అందుకునే క్షేత్రం ఒకటి ఉంది. అదే మళూర్. బెంగుళూరు మైసూరు మార్గంలో ఈ క్షేత్రం విలసిల్లుతోంది. శ్రీదేవి భూదేవి సమేతుడైన స్వామి అప్రమేయుడిగా పూజాభిషేకాలు అందుకుంటూ ఉండడం విశేషం. ఎందుకంటే ఈ నామంతో స్వామివారు కొలువై ఉండడం మనం ఇంకెక్కడా చూడలేము. ఆలయ ప్రాంగణంలో అడుగుపెట్టగానే అనిర్వచనీయమైన అనుభూతి కలుగుతుంది. మహర్షులు మహాభక్తులు తిరుగాడిన పుణ్యస్థలి అది అని తెలియగానే మనసు ఆనందంతో ఉప్పొంగుతుంది. ఎంతోమంది భక్తులు స్వామి లీలా విశేషాలను గానం చేసి తరించారని తెలిసినప్పుడు వారి పాదాలు స్పర్శించిన ప్రదేశాలను తాకాలనిపిస్తుంది. యుగాల నాటి చరిత్రను కలిగిన ఈ క్షేత్ర దర్శనం కూడా పూర్వజన్మ సుకృతం వల్లనే కలుగుతుందని అనిపిస్తుంది. ఈ ఆలయాన్ని చూడగానే చరిత్ర, ఆధ్యాత్మికత రెండు పెనవేసుకుపోయి కనిపిస్తాయి. ఈ ఆలయ ప్రాచీన వైభవం ఎంతటిదో మనకి అర్థమవుతుంది. గాలిగోపురం, ప్రాకారాలు, మంటపాలు, స్వామివారి ఉత్సవాల్లో ఉపయోగించే వాహన సేవలు చూసినప్పుడు ఈ ఆలయం ఎంతటి ఘన చరిత్రను కలిగి ఉందనేది మనకి అర్థమవుతుంది. కృతయుగం నుండే స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నట్టుగా స్థల పురాణం మనకి చెబుతోంది. త్రేతాయుగంలో శ్రీరాముడు ఇక్కడి స్వామిని సేవించాడని అంటారు. ఇక్కడి కృష్ణుడి విగ్రహాన్ని చూడవలసిందే. వ్యాస మహర్షి ఈ బాలకృష్ణుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించాడని చెబుతారు. వెన్నముద్ద పట్టుకుని మోకాళ్లపై పాకుతున్నట్లుగా కనిపించే ఈ తరహా బాలకృష్ణుడి ప్రతిమ ఇదొక్కటేనేమో అనిపిస్తుంది. బాలకృష్ణుడి కన్ను ముక్కు తీరు చూస్తూ మంత్రముగ్ధులు కావడం ఖాయం. ఈ స్వామి మహిమాన్వితుడు అవ్వడానికి ఇక్కడ జరిగిన అనేక సంఘటనలు చెబుతూ ఉంటారు.
స్వామి దర్శనం చేసుకుని తిరిగి వచ్చిన చాలా కాలం వరకు ఆ రూపం మనసులో మెదులుతూనే ఉంటుందని చెబుతారు. వైష్ణవ సంబంధమైన అన్ని పర్వదినాలలో స్వామివారికి ప్రత్యేక పూజలు, సేవలు జరుగుతూ ఉంటాయి. ఆ రోజుల్లో ఆలయానికి భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. వాహన సేవల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటూ ఉంటారు. ఇక ఇక్కడి రథోత్సవం చూడడానికి రెండు కళ్ళు చాలవని అంటారు. ఈ క్షేత్ర దర్శనం వలన ధర్మబద్ధమైన కోరికలు తప్పక నెరవేరుతాయని, సకల శుభాలు చేకూరుతాయని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. అనేక విశేషాలు సమూహారంగా కనిపించే ఈ క్షేత్రం తప్పక దర్శించవలసిందిగా చెప్పవచ్చు. స్వస్తి, శుభమస్తు.